దేవస్థానంలో ఈరోజు ఏర్పాటు భక్తుల రోడ్ల సౌకర్యం వాలంటీర్లు అదేవిధంగా పార్కింగ్ ధర సామాజిక సామాన్యు ఉచిత వైద్య సదుపాయాలు గవాల నైపర్యము సెక్యూరిటీ పార్టీ కంట్రోల్ రూమ్ ఏర్పాటు కాలక్షేపానికి భక్తులకు చేసిన వినోద కార్యక్రమాలు విద్యుత్ ఏర్పాట్లు శానిటేషన్ డిపార్ట్మెంట్ సిటీ పోలీస్ డిపార్ట్మెంట్ ప్రభుత్వం డిపార్ట్మెంట్ జనరల్ ఎవరు పెట్టుకుంటారు దాంతో ఈరోజు చేయడం జరిగింది ఏదైనా ఇతర రాష్ట్రాల నుంచి అటు మహారాష్ట్ర ఇక్కడ కర్ణాటక తెలంగాణ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వేలాదిగా భక్తులు సమయంలో అక్కడ భక్తుల కూడా అన్ని సదుపాయాలు కల్పించాలి ఏ లోపాలు రాలో పెద్ద కూడా యొక్క ఇబ్బంది లేకుండా చేస్తాము వచ్చినటువంటి పత్రులు అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి ఏవైతే ఉంటారో ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ ఒక వినండి మనవి ఎందుకంటే వీళ్ళందరూ కూడా దీనిలో మనం చివరి పట్ట ప్రస్తుతం పోతూ ఉంటాము ఏదైతే ఉన్నా మీరు అందరూ కూడా స్థానికుల భావం లేకుండా నేను ఒక పక్షుల మాదిగా బయట వాళ్ళు ఆలోచన చేసుకొని కీవన వచ్చి వారికి సహకరించాలని చెప్పి దేవస్థానం వారికి అదేవిధంగా పోలీస్ శాఖకు దీంతో వారికి కూడా సహకరించాలని చెప్పి కూడా ఈ చుట్టుపక్కల పరిణామ ప్రజలందరికీ కూడా పోతూ ఉంటాము ఇవన్నీ కూడా గర్భోత్సవాలు బహ్మాండాలని చెప్పి ఇక

ఇంకా కూడా తీరాలు మా అటువంటి కొన్ని మార్గాలు ఇరవై లక్షలతో తర్వాత ఈ పండికి ఏసీ సిద్దు దానికి సంబంధించిన ఏసీకి సంబంధించినటువంటిది దాదాపుగా పదిహేడు లక్షల కాదా ఆ పదిహేను లక్షల రూపాయల నా కొత్త ఖర్చులతో ఆ యొక్క ఏసీని కూడా పురోగించడం కొత్త టెక్నాలజీ వచ్చింది ఆ టెక్నాలజీ కూడా ఈ రెండు రోజుల్లో చేయాలని కూడా ఉన్నాను